అన్న, మొన్న జరిగినటువంటి కదిరి నియోజకవర్గం గాండ్లపేట మండలంలో ఎమ్మార్వో, మండల రెవెన్యూ అధికారి, మల్లమీదపల్లి పంచాయతీ కొట్టూరుకు చెందినటువంటి రామాంజనేయులు అనే వ్యక్తి మీద ఈరోజు శుక్రవారం 14వ తేదీ 11వ నెల 2025 అనేది ఈనాడు పేపర్లో వేసినారండి. అతను తీసినటువంటి వీడియో వైరల్ అయింది కాబట్టి అతన్ని అరెస్ట్ చేసినారని. అతను ఒక ఆధార్ కార్డు నవీకరణ కోసము ఒక ఎమ్మార్వో సార్ దగ్గరికి వెళ్ళారు. కానీ ఆయన మండల రెవెన్యూ అధికారి, ఆయన పెట్టే సంతకము చాలా very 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 important అనమాట ఇక్కడ. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే సంతకం ఒక 5 ఏండ్లు, ఒక ఎంపీ సంతకం 5 ఏండ్లు ఉంటుంది, ఒక ముఖ్యమంత్రి సంతకం 5 ఏండ్లు ఉంటుంది. కానీ ఈ ఎంఆర్ఓ అనే అతను, ఇతను రిటైర్డ్ అయ్యేంత వరకు సైన్ చాలా వాల్యుబుల్ అండి. ఎందుకంటే రెవెన్యూలో చాలా అవకతవకలు జరిగినాయి. ఒక విఆర్ఓ, ఒక ఎంఆర్ఓ చేతుల్లో చాలా జరిగినాయండి. అలాంటి జరిగినప్పుడు ఎంఆర్ఓల మీద, ప్రభుత్వ అధికారుల మీద కేసు కట్టలే. ఆ పిల్లోడు పోయి ఆధార్ నవీకరణ కోసము సైన్ పెట్టమంటే సైన్ పెట్టలేదు ఆయన. అంటే ఆ ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ తప్ప ఎవరు కనబడంలే. అంటే దాంట్లో junior assistant, senior assistant, DT అనే వాళ్ళు ఎవరు లేరా దాంట్లో, ఆ గాండ్లపేట ఎంఆర్ఓ ఆఫీస్లో? ఇది ఇక్కడే కాదండి, మన రాష్ట్రం మొత్తం అంతటా రెవెన్యూ ఆఫీసు, రెవెన్యూ అవకతవకలు ఇట్లే జరుగుతున్నాయి. ఇది ఎప్పుడు రైట్ రాల్గా వస్తాయో, క్రమబద్ధీకరణగా ఉంటాయో అది దేవుడే ఎరక. నమస్కారం. ఈరోజు జరిగినటువంటి ఆ రామాంజనేయులు అనే వ్యక్తికి రేపటి రోజు ఎందరికో జరగచ్చు. కానీ ఒక ప్రభుత్వ అధికారి తన పని తను సక్రమంగా చేస్తే కన్నా ఇన్ని ఇబ్బందులు ఏంది ఉండవండి. తను ఆధార్ కార్డు కోసము, నవీకరణ కోసం సైన్ పెట్టింటే అయిపోయేది. అతను సైన్ పెట్టడం వల్ల, అతనికి డ్యూటీ సక్రమంగా చేయని వల్ల, తర్వాత ఫోన్లు ఒత్తుతున్నాడు ఆ వీడియోలో, అతనికి చాలా ర్యాష్గా మాట్లాడినాడు, కోపగించుకుంటాడు అతని మీద, రామాంజనేయులు అనే వ్యక్తి మీద ఆ వీడియోలో. మంగళవారం వీడియో వచ్చింది, శుక్రవారం ఆ పిల్లోడు అరెస్ట్ అయినాడని న్యూస్ పేపర్ ఈనాడులో వచ్చింది. దీనికి ప్రజలే న్యాయం చెప్పాలో, ప్రభుత్వ అధికారులు న్యాయం చేయాలో అది తమరికే ఇచ్చిస్తున్నాము.